Hello friends, welcome to my channel.
Hai friends,
Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే మస్తున్నాం. మేమైతే ఎక్కడుర్రా అని అనుకుంటున్నాం. మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. సో ఈరోజు అయితే మా అమ్మమ్మనైతే సామాన్ తీసుకుంటానైతే డిమార్ట్కి అయితే వెళ్తుంది. సో మేము కూడా రేపైతే రాఖీల, రేపు కాదు ఎల్లుండి రాఖీల పండుగ ఉంది కదా, సో అందుకనే రాఖీలు దేనికైతే పోతున్నాం.
పోతున్నాం
ఈరోజే వచ్చినాం మేము కూడా ఊరికైతే.
ఫ్రెండ్స్. మేమైతే పొద్దున్న వచ్చినాము. మాకైతే జదిగుట్ట నుంచి అయితే మబ్బులు ఐదు గంటలకు బస్సు ఉంటుంది. ఐదు గంటలకైతే ఎక్కినాము. ఇంటికి వచ్చేసరికి నైన్ థర్టీ అయ్యింది. ఇక ఇందాకనే లంచ్ అయితే చేసుకున్నాము. ఇక మా అమ్మ అయితే ఇంట్లో సామాన్లు తీసుకుంటుందంట, అందుకోసమే వెళ్దాము చేర్యాలకంటే మేమైతే షాపింగ్కి వెళ్తున్నాము. అట్లా మేము గిట్లా రాఖీలు తీసుకోలేదు, ఇక ఇక్కడనే షాపింగ్ చేద్దామని అయితే అట్లే వచ్చేసినాము. అందుకోసం ఎప్పుడైతే వెళ్తున్నాము. మా ఆన అయితే బావి దగ్గర పోయింది అని లేదు అని బావి దగ్గర పోయింది అలా పెద్దమ్మతోటి.
మిన్ను హాయ్ చెప్పు.
ఇక మేమైతే ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం. అయిపోయిందమ్మా, స్థలం వేసినాం.
ఫ్రెండ్స్ మేమైతే ట్యూస్డే వరకు అయితే ఊర్లోనే ఉంటాం. సో అన్నీ మా అయితే విలేజ్ వీడియోస్ అయితే వస్తాయి. సో అందరు అయితే మిస్ కాకుండా చూడండి. మేమైతే వరుసగా త్రీ వీడియోస్ పెట్టినాం. వ్యూస్ అయితే అసలు మొత్తం పడిపోయింది, చాలా ఘోరం.
అస్సలు అవును, వన్ కే గిట్లా పోతలే అసలు.
ఇదేంది ఫోర్టీన్ అవర్స్కి వన్ డేకి వన్ కే కూడా వదలే వన్ డేకి
వన్ వన్ డే గిట్లా వన్ కే పోతలేదు అసలు, ఎందుకు ఏమో చూసి పోతలే. అమ్మ హాయ్ చెప్పు.
హాయ్
Hai friends అనాలి.
Hai friends.
ఉన్నారండి. ఇప్పుడైతే వెళ్దాం ఇక.
పడతలే, పట్టిందా?
సో ప్లీజ్ ఫ్రెండ్స్ మా వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
మా వీడియోలు అయితే చూ కుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పుడైతే పోతున్నాం. వర్షం పడేటట్టుంది.
కింద మస్తు ఎండ కొడుతుంది కదా ఈరోజు అయితే.
ఒకసారి చూపి.
మా అమ్మలు అంట మొగలు చూపిమంటుంది, ఎంత బాగుందో అంట. నాకైతే బాగా నచ్చిందంట. బాగా వచ్చినాయి కదా రా. వర్షం పడుతుంది ఖచ్చితంగా సాయంత్రం అయితే. ఎండ అయితే ఫుల్ ఎండ కొడుతుంది.
ఎండ కొడుతుందా?
అంటే ఎండ కొట్టి ఇప్పటిదాకా ఎండ కొట్టి మబ్బు పడ్డది కదా, ఇట్లా ఉబ్బరం ఉబ్బరం అవుతుంది కదా మళ్ళా వేడిగా.
సో వర్షం పడితే ఏమవుతుందంటే భూమి మీద భూమిలో ఉన్న హీట్ మొత్తం బయటికి వస్తుంది వస్తుంది కాబట్టి ఉడకపోస్తుంది.
సాయంత్రం ఖచ్చితంగా నేను నచ్చినాయి చూడు.
ఇక బాగున్నాయా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడైతే రాఖీలు అయితే తీసుకుంటున్నాం. మా అమ్మ అయితే చూస్తుంది.
బాగున్నాయి.
బాగున్నాయి. నేను ఇందాక చూపించాను కూడా, అది డాడీ కడతా, ఓకేనా?
సరే.
తీసుకో. మస్తు రాఖీలు ఉన్నాయి. ఇన్ని అన్నం రాఖీలే ఏది తీసుకోవాలో కూడా.
అమ్మ ఇవి ఇట్లా బాగున్నాయి. రెండు.
మంచి లేత తీసుకో, లేత తీసుకో. పట్టుకో, తీసుకో, పట్టుకోరా కాలది.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే S mart అయితే వచ్చినాం. మా అమ్మమ్మని అయితే కిరాణా సామాన్ తీసుకున్నారంట. మేమైతే ఇప్పుడే ఇందాకనే రాఖీలు అయితే తీసుకున్నాం. ఇప్పుడైతే S mart వచ్చినాం రండి.
ఏం తీసుకుంటుర్రు?
మమ్మీ డైరీ
తీసుకోండి, తీసుకో తమ్మునికి ఇట్లా పాస్తానా తీసుకో, తీసుకో. చాక్లెట్లా మనిషికోట? ఏడుగైనా చాక్లెట్లే. మ్యాగీ తీసుకోండి, తీసుకుంటే
తీసుకోవాలా? ఆడు ఇది చాలు కదా, ఎక్కువ అవుతుందా?
చాలు చాలు. ముగ్గురికి కదా, తమ్మునికి నీకు చెల్లె.
మంచిగా
మా అమ్ములు ఏమో వెతుకుతుంది అవి. ఏంటిరా అవి?
కటోరా చూడు,
బాగుంది. ఎంత ఇది?
సూపర్ ఉంది కదా. నాకు రేట్ కూడా అంతే బాగుంది.
ఎంత ఉంది?
సిక్స్టీ ఎంఆర్పి సిక్స్టీ అని ఉంది, ఎస్పీ ఫిఫ్టీ అని ఉంది.
సిక్స్టీ, ఒకటి అరవై రూపాయలు.
తీసుకున్నాం మేము అన్నీ కలిపి వచ్చింది.
ఏంటిది మసాలానా? తీసుకో. లైజాల్ ఉందట్నా?
లైఫ్ ఉందంట.
ఓకే. సబ్బులు, సర్పు, సర్బులు, wheel Surf ప్యాకెటా?
Sir I want wheel surf packet.
కింద ఉందాగా తీసుకో.
అమ్మమ్మ
అదే కేజీ తీసుకో. ఇంకా మనకు లిక్విడ్ లేదు, లిక్విడ్ తీసుకోదా ఇక్కడ నుంచి.
అమ్మమ్మ కంఫర్ట్.
అయినా మనం డిమార్ట్కి పోవాలి.
మనం డిమార్ట్కి పోవాలి. నేను చెప్పులు తీసుకోవాలి, బాటిల్ తీసుకోవాలి, స్టీల్ బాటిల్. ఇంకా నేను ఏం తీసుకోవాలి?
ఓకే. సామాన్ గిట్ల ఇంట్లో ఏం లేదు, తీసుకోవాలి పోయినా.
మమ్మీ
ఎంత అదొకటి? ఎంతరా?
ఫ్యామిలీ ప్యాక్
ఎవరిది వాళ్ళు సపరేట్ తీసుకో, మళ్ళీ కొట్లాడుకుంటారు.
సపరేట్ చిన్నవి లేవనుకుంటా.
బింగోనే తీసుకో, ఏదైనా ఒకటి తీసుకో.
ఏమా
ఏంటి
మురుకులు
గవెందుకు చేసుకుందామంటివి? ఇంట్లో మురుకులు చేసుకుందాం తీసుకుంటే ఇంకా గీ మిక్చర్ ప్యాకెట్ అనేది ఏదైనా తీసుకో, మంచిగా ఉంటుందా మరి అది?
బోండి తీసుకుంటావా?
ఇవి ఏమేమో తీసుకుంటుంది, మొత్తం అవే పొట్లాలు పడుతుంది.
ఇదేంది తమ్ముడికి హ్యాండ్కి నాకు
తీసుకో,
ఒక ట్వంటీ రూపీస్.
తీసుకో. స్పూన్లా ఏవో ఒకటి తీసుకోనా స్పూన్స్?
రెడ్
తీసుకో, రెండు తీసుకో. ఏడుకొచ్చిన స్టేషనరీ ఐటమ్స్ చూస్తారు. ఏంటిది అది? వాటర్ బాటిలా?
ఏం చేస్తున్నాంలో?
బుక్ పెన్సిల్
బాగుందా?
బాగుంది కదా, కానీ నా దగ్గర ఆల్రెడీ ఉంది.
ఉంటే వద్దులే మరిగా, ఉన్నాకెందుకురా.
కానీ బ్లూ కలర్లో మంచిగా ఉంది.
ట్యాన్ రిమూవల్
ఏది తీసుకోవాలి?
అది తీసుకో మరి.
ఇది ఎట్లా ఫేస్ వాష్
అది ఆయిల్ స్కిన్, ఇదేమో ట్యాన్ రిమూవల్, అది తీసుకో. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు
షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికైతే బయలుదేరుతున్నాం.
ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మాత్రం ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.